ఆ స్కూల్స్లో ఉన్న టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము, ఆ స్కూల్స్ మెయింటెనెన్స్ కోసము మరో రెండు వేల రూపాయలు ఆ తల్లి పేరుతో తల్లికి ప్రశ్నించే హక్కు కల్పిస్తూ మరో పదివేలు మరో రెండు వేల రూపాయలు దానికోసం కేటాయిస్తూ మొత్తానికి అమ్మఒడి పదిహేడు వేల రూపాయలు చేస్తూ తల్లి చేతికి పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. స్కూల్స్ మెయింటెనెన్స్, టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. వైయ‌స్ఆర్ సున్నా వడ్డీ, వైయ‌స్ఆర్ ఆసరా కింద ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాలలో నాలుగు దఫాల్లో ఏదైతే మాట చెప్పామో ఆ పొదుపు సంఘాలన్నీ ఏదైతే eighteen percent over dues and out over dues non performing అసెట్స్గా మారి ఏ గ్రేడ్ బి గ్రేడ్ సంఘాల నుంచి పూర్తిగా సి గ్రేడ్ డి గ్రేడ్ సంఘాలుగా మారి అన్యాయమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిన అక్క చెల్లెమ్మల్ని చేయబట్టుకుని నడిపిస్తూ ఈ నాలుగు దఫాల్లో ఇచ్చే ఈ ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన పరిస్థితుల్లో ఆ అక్క చెల్లెమ్మలకు మరింత ప్రోత్సాహం అడుగు ప్రోత్సాహం ఇస్తూ మూడు లక్షల దాకా రుణాల మీద సున్నా వడ్డీ ఇచ్చే కార్యక్రమం మరో ఐదు సంవత్సరాలు కూడా కొనసాగుతుంది. వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ఇది కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ కొనసాగుతుంది. ఇంతకు ముందు చెప్పినట్టుగానే చదువులను ప్రోత్సహిస్తూ పదో తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి. ఏదైనా కూడా ప్రతి పథకంలోనూ కూడా ఒక రీజన్ ఉండాలా, ఒక లాజిక్ ఉండాలా. అమ్మఒడి ఉంది, డెబ్బై ఐదు డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీ. ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది, యాజ్ it is ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది. సిమిలర్లీ కళ్యాణమస్తు షాదీ తోఫా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంది. పదో తరగతి ఉత్తీర్ణత కంపల్సరీ కంటిన్యూ అవుతూ ఉంది. అంటే ప్రతిదీ ఒక పర్పస్ ఉండాలి. చదువులను ప్రోత్సహించేందుకు, చేయి పట్టుకుని నడిపించేందుకు, వాళ్ళను వాళ్ళను వాళ్ళ జీవితాలలో వాళ్ళని ఎదిగేందుకు ఉపయోగపడే ప్రతి పథకము, ప్రతి స్కీము ఉండాలి. పేదలందరికీ ఇళ్ల పట్టాలు అర్హులయ్యుండి ఇప్పటికే దాదాపుగా ఇప్పటికే ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో ఇరవై రెండు లక్షల ఇల్లులు కడతా ఉన్నాం. ఇప్పటికే అందులో తొమ్మిది తొమ్మిది పాయింట్ రెండు లక్షల ఇల్లులు పూర్తి కూడా అయిపోయాయి. మిగతాటి వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి.
ఇది వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగుతుంది. అర్హులై ఉండి ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ఆ బ్యాలెన్స్ ఏదైతే పది లక్షలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయో ఇల్లు కట్టడానికి కట్టిపోయిన కట్ కట్టడానికి ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఇరవై రెండు లక్షలు కడుతున్నారో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. బ్యాలెన్స్ ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పది లక్షలు ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కూడా ఇంకా వాళ్ళు ఇంకా అప్లికేషన్ పెట్టుకుంటారు అనుకున్నా కూడా, ఇప్పుడు ఇంకా కొంత ఎక్కువ వస్తాయి అనుకున్నా కూడా ఈ పది లక్షలు వాళ్ళకు కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కొనసాగుతుంది. అసలు ఈ లబ్ధిదారుల సంఖ్యలో ఒకసారి నిజంగా చూడాలి. చేయూత కార్యక్రమంలో ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెమ్మలు, ముప్పై మూడు లక్షల పదహైదు వేల మంది అక్క చెల్లెమ్మలకు ఏకంగా చేయూత ద్వారా ఇచ్చినది పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. కాపు నేస్తం ద్వారా ఏకంగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది అక్క చెల్లెమ్మలకు కాపు నేస్తం ద్వారా ఇచ్చింది రెండు వేల ముప్పై కోట్లు. వైయ‌స్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. జగనన్న అమ్మఒడి ద్వారా దాదాపుగా యాభై మూడు లక్షల మంది తల్లులకు ఇచ్చినది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. వైయ‌స్ఆర్ సున్నా వడ్డీ ద్వారా ఇచ్చినది నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు. వైయ‌స్ఆర్ ఆసరా ద్వారా మరో డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు. వైయ‌స్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా యాభై ఆరు వేల మందికి ఇచ్చినది మరో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. పేదలందరికీ ఇల్లు ఇంటి స్థ పేదలందరికీ ఇంటి స్థలాలు ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇచ్చింది ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు, అందులో ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవి ఇంతకుముందు నేను చెప్పిన వాటికి ఈ నెంబర్స్ మిస్ అయినాయి, ఇప్పుడు ఆ నెంబర్స్ యాడ్ చేశా. ఇక పట్టణ గృహ నిర్మాణానికి సంబంధించి పెద్ద ఎత్తున ఎంఐజీ అనే కార్యక్రమాన్ని ఈ ఐదేళ్లలో చేయబోతాం. పట్టణ పట్టణాల్లో స్పెషలీ ఈ మిడిల్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్కు సంబంధించి దీనికోసం ప్రతి ఏటా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తూ రెండు సంవత్సరాలలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఎంఐజీ లేఅవుట్స్ను డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీటిని డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. దీనివల్ల మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఎవరైతే పట్టణాల్లో ఉంటారో వాళ్లకు మార్కెట్ రేట్లలో మార్కెట్ రేట్లు ఇచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే గవర్నమెంట్కు లాభం వేసుకోకుండా గవర్నమెంట్.